హాయ్, హలో, నమస్తే. Welcome to B R K. నేను దేవిక. ఇప్పుడు మనతో పాటు అయితే ఉన్నారు మన స్టూడియోలో child artist cum singer Hamsini అయితే మనతో పాటు ఉంది. Hi Hamsini.
Hi.
Hi. ఆహ్, ఎక్కడి నుంచి వచ్చావమ్మా నువ్వు?
Hitech City.
Okay. ఏం చదువుతున్నావు?
Seventh class.
Okay. So, మీ ప్రాపర్ ఎక్కడ?
Narsapuram, West Godavari.
Okay. So, హైదరాబాద్‌లో ఇప్పుడు ప్రెజెంట్ ఎక్కడుంటున్నారు మీరు?
హైటెక్ సిటీ కోహినూర్లో.
ఓకే. సో, ఎన్ని ఇయర్ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఈ మధ్యనే షిఫ్ట్ అయ్యాము.
ఓకే. అక్కడి నుంచా?
మ్, ఆహా, ఆల్విన్ కాలనీలో నుంచి ఇక్కడికి ఈ ఈ మధ్యనే షిఫ్ట్ అయ్యాం.
నర్సాపురం నుంచి. ఓ ఓకే. ఓకే. ఆహ్, మమ్మీ నేమ్, డ్యాడీ నేమ్ ఏంటి?
మమ్మీ పేరు కల్పన, డాడీ పేరు ప్రసాద్.
ఓకే. ఓకే. సో, బ్రదర్స్, సిస్టర్స్ ఉన్నారా?
ఆ, అన్నయ్య హర్షిత్.
ఓకే. అన్నయ్య. గొడవ పడుతుంటారా మీరు?
<laughs>
<chuckles> ఓకే. సో, నువ్వు ఇండస్ట్రీకొచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
కరోనా స్టార్ట్ అయినప్పటి నుంచి వచ్చాము.
ఓకే. సో, అంటే <smacks lips> like నీకు నీకు ఇంట్రెస్ట్ ఉందా? లేక ఎవరైనా సజెస్ట్ చేసారా ఇట్లా?
మాకే ఇంట్రెస్ట్ ఉంది. మా అన్నయ్యకి బాగా ఇంట్రెస్ట్. మా అన్నయ్య ఆడిషన్స్కి వెళ్తుంటే నేను కూడా వెళ్తూ ఫస్ట్ భీష్మకి ఆడిషన్ ఇచ్చినప్పుడు సెలెక్ట్ అయ్యాను.
ఓకే. ఓకే. అంటే ఫస్ట్ అటెంప్ట్ సెలెక్టెడా?
ఉమ్, ఉమ్.
ఓకే. సో, మూవీస్‌లో చేసేదానివా ఫస్టు?
అవును,
ఓకే. ఫస్ట్ మూవీ ఏంటి నీది?
భీష్మ.
'భీష్మ.' ఓకే. అంటే ఏ రోల్ చేసావన్నమాట అందులో?
సెకండ్ ఫైట్ అప్పుడు ఆ, నితిన్ నితిన్ అన్న బండి మీద వస్తాడు కదా, తాతను ఎక్కించుకొని, అక్కడ ముందర నేను ఉంటాను.
ఓకే. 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 సో, నీకిది ఇంట్రెస్టా యాక్టింగ్ అంటే?
ఉమ్, యాక్టింగ్ ఇంకా సింగింగ్ రెండు.
సింగింగ్. ఓహ్! సింగింగ్ కూడా కదా! ఓకే. సో, సింగింగ్ అంటే నువ్వు నార్మల్‌గా ఏదైనా మూవీలో అట్లా పాడడం జరిగిందా?
అవును, డాకు మహారాజ్ మూవీలో హిందీ ఇంకా తమిళ్లో పాడాను.
ఓకే. ఓకే.
హిందీది స్పాటిఫైలో రిలీజ్ అయింది.
ఓకే. So, okay. So, నువ్వు సింగింగ్ అంటే నీకిష్టం కాబట్టి ఆల్ ఆల్రెడీ పాడాను అని అనేసి అంటున్నావు.
ఉమ్,
సో, ఇప్పుడు మా కోసం ఏదైనా సాంగ్ పాడగలుగుతావా నువ్వు?
ఉమ్,
నువ్వు అంటే మూవీలో పాడిందే పాడి చూయించు.
ఉమ్.
ఓకే. డన్ పాడు.
बूंद पानी बूंद पानी एक पल भी ना मिला है, आके प्यास दो बुझाओ गाँव की, भेजो खेती के लिए गंगा भी, टूट गए हाथ पैर इंसान सूखा बस पड़ा है, आके कष्ट तो मिटाओ हमारे, अगला जन्म घर पे लूंगी तुम्हारे.
నైస్. సో, ఇంత చక్కగా పాడావు. అంటే నువ్వేమన్నా ట్రైనింగ్ అట్లా తీసుకున్నావా? లైక్ సింగింగ్‌ది లేదా ఓన్‌గా.
లేదు, నా ఓన్గా పాడాను.
ఎట్ ఎట్లా అన్నట్టు నువ్వు ఎట్లా హౌ ఈ సింగింగ్ పాటలు పాడడం ఎట్లా అన్నమాట? ఎట్లా గుర్తించినావు? అంటే లైక్ నేను పాడగలుగుతాను అని చెప్పేసి. ఎవరైనా చెప్పారా నీకు? ఎంకరేజ్ చేసారా?
చిన్నప్పుడు నేను హోంవర్క్స్ చేసేటప్పుడు కానీ, చదువుకునేటప్పుడు కానీ, ఆడుకునేటప్పుడు కానీ సాంగ్స్ పెట్టుకొని చేసేదాన్ని.
ఓకే. ఓకే.
అట్లా వింటూ వింటూ నేనే ఫోర్ ఇయర్స్కి పాటలు పాడేదాన్ని.
ఓకే. డన్.
మా మమ్మీ గుర్తించి ఆహ్, బా పాడుతుందని చెప్పి నాకు ఇంట్రెస్ట్ ఉంటే మా మమ్మీ తీసుకొచ్చింది.
మమ్మీ ఎంకరేజ్ చేసిందా అయితే?
హ్మ్.
ఓకే. సో, నీకు అంటే ఇప్పుడు నువ్వు యాక్టింగ్ కమ్ సింగింగ్. సో, వీట్ వీటి రెండిట్లో నీకు ఏది ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తావు?
హ్మ్. అంటే రెండూ ఇష్టం.
రెండు ఇష్టమే. ఓకే. సో, ఇంకా ఏమైనా మూవీస్‌లో చేసావా నువ్వు?
ఆ! 'సలార్‌లో' చేశాను. స్కూల్ Kids లాగా గ్రూప్ Of దెమ్‌లా చేశాను.
Acting. Okay. Okay. Nice.
'Hanuman' మూవీలో చేశాను.
ఓకే.
ఇంకా ఆహ్, 'స్వాగ్' మూవీలో చేశాను. సునీల్ ఆహ్, సునీల్‌కి సె ఆహ్, సెవెన్ డాటర్స్ ఉంటారు కదా! అందులో నేనొకదాన్ని.
సో, Hamsini నువ్వు పాట పాడితే లైక్ డైరెక్టర్ కూడా మీకు మీతో పాడించాడంట.
ఆ!
సో, ఆ పాటేంటో మాకు కూడా వినిపిస్తావా?
హ్మ్.
షూర్.
మండే గుండెలో చిరుజల్లై వస్తున్నా, నిండు కౌగిలిలో మరుమల్లెలు పూస్తున్నా, ఏ అలజడి వేళనైనా తల నిమిరే చెలినైలేనా, నీ అలసట తీర్చలేనా నా మమతలోడిలోనా, మెహబూబా మే తెరి మెహబూబా, మెహబూబా మే తెరి మెహబూబా.
వావ్! నైస్. చాలా చక్కగా పాడినావు.
Thank you.
So, Hamsini ఇప్పుడు నువ్వు యాక్టింగ్ స్టార్ట్ చేసావు ఇప్పుడు.
హ్మ్.
సో, నువ్వు ముందు ముందు ఏ హీరో తోటి గాని, ఈ హీరోతోని నేను యాక్టింగ్ చేయాలి <smacks lips> అనేసి నీకేమైనా ఉందా?
ధనుష్ అన్నతో చేయాలనుంది.
ఓకే. రైట్. హీరోయిని అట్లా వీళ్ళతో <smacks lips> అంటే పక్కా ఈ ఈ ఫ్రేమ్‌లో నేను చెయ్యాలి.
హ్మ్.
ఈ డైరెక్టర్, ఈ హీరో, ఈ హీరోయిని అట్లాంటిదేమైనా ఉందా నీకు?
హీరో అయితే ధనుష్, హీరోయిన్ అయితే Nithya Menen.
ఓకే. Okay. Nice combination. So, ఇప్పుడు నీకు ఇంకా ఏమైనా ప్ర ఆఫర్స్ ఏమైనా వచ్చాయా? లైక్ నెక్స్ట్ మూవీస్ ఏమైనా ఉన్నాయా?
ఆ!
ఓకే.
'పారడైజ్' మూవీలో షార్ట్ లిస్ట్ అయ్యాను.
సో, Hamsini <smacks lips> నువ్వు ఇప్పుడు స్టడీస్‌లో కానీ, సింగింగ్, యాక్టింగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఏమైనా హాబీస్ ఉన్నాయా? అంటే లైక్ ఇంకేమైనా నీకు ఇది చెయ్యాలి అని చెప్పేసి ఇంట్రెస్ట్ అట్లా ఉందా ఏమైనా?
నేను పియానో ప్లే చేస్తున్నాను.
ఓకే.
గిటార్ ఈ ఈ మధ్య నేర్చుకుంటున్నాను. నాకు పెద్దయ్యాక మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలనుంది.
ఓకే. నైస్. ఓకే. సో, ఎవరితో చేద్దాం అనుకుంటున్నావు పెద్దయ్యాక? లైక్ ఇట్లా అనుకున్నావు గదా! ఇట్లా చేయాలని. ఈ పర్సన్ తోటి నేను చెయ్యాలి ఎలా అయినా ఫ్యూచర్‌లో అని అని కొంచెం ఉంటది గదా!
హ్మ్.
సో, అట్లా ఏమైనా ఉందా నీకు?
అనిరుద్ రవిచందర్.
ఉందా?
హ్మ్.
Okay. Nice. Nice. So, Hamsini నువ్వు ఇప్పుడు ఈ సింగింగ్ ఇవి కాకుండా నువ్వు రెగ్యులర్‌గా అసలు ఏం చేస్తావు? నీ హాబీస్ ఏంటి?
అంటే ఆడుకుంటాను.
ఓకే.
పియానో ప్లే చేస్తాను.
మరి నీకు వీటన్నిటికి కూడా టైమ్ ఉంటుందా?
అట్లానే.
లైక్ ఇప్పుడు నువ్వు యాక్టింగ్ ఉంది, సింగింగ్ ఇవన్నీ గూడా ఇప్పుడు చదువుకోవడము, మళ్ళీ మమ్మీ వాళ్ళతో టైమ్ స్పెండ్ చేయనీకి ఇవన్నీ టైమ్ ఉంటుందా నీకు?
ఆ! ఉంటది. యాక్టింగ్ అప్పుడప్పుడే వస్తది.
ఓకే. ష్
సో, నార్మల్‌గా నార్మల్‌గానే ఉంటది.
ఓకే. సో, ఇప్పుడు నీకు షూట్ ఉంది అనుకో, నువ్వు స్కూల్‌కెళ్ళాలి గదా! ఫర్ ఎగ్జాంపుల్ ఎగ్జామ్స్ ఉంటాయి. అప్పుడు నువ్వు ఎట్లా హ్యాండిల్ చేస్తావు?
ఎగ్జామ్స్ ఉంటే ఒకవేళ యాన్యువల్ అయితే నెక్స్ట్ డేకి కానీ అట్లా ఏమన్నా చేయగలిగితే చేస్తాము.
పోస్ట్ స్కూల్‌లో రిక్వెస్ట్ చేస్తారా?
ఆ!
ఓకే.
ముందర పీఏ వన్స్ అవన్నీ ఉంటాయి కదా!
ఓకే.
వాటికైతే వదిలేస్తాం.
ఓకే. సో, మస్ట్ ఆహ్, అటెండ్ అవుతావు.
హ్మ్.
<smacks lips> షూటింగ్స్‌కి.
హ్మ్.
ఓకే. నైస్. సో, ఇప్పుడు నువ్వు సింగింగ్ కానీ, యాక్టింగ్ కానీ, ఇప్పుడు స్టడీస్ కోసం గానీ, వీటన్ని ఇప్పుడు నువ్వు ఇవన్నీ కంటిన్యూ చేస్తున్నావు. సో, మీ పేరెంట్స్ సపోర్టివ్ నీకెట్లుంటుంది? సపోర్ట్ ఎట్లా చేస్తారన్నట్టు?
చాలా బా సపోర్ట్ చేస్తారు.
ఓకే.
ఏది కావాలన్నా కొనిస్తారు. మ్యూజిక్‌ది కానీ, అన్నిటికి సపోర్ట్ చేసి అన్ని చోట్లకి తీసుకెళ్తారు.
ఓకే. ఓకే. సో, ఇప్పుడు మ్యూజిక్ అంటున్నావు, యాక్టింగ్ అంటున్నావు. మరి స్టడీస్‌లో ఎట్లా? ఆహ్, ర్యాంకా? లేదా నార్మల్ ఓకే. <smacks lips> అట్లా చదువుతాను.
వస్తది. ఆహ్, eighty five eighty five to ninety వస్తది.
ఓహ్! నైస్. సో, అన్నిట్లో ఉన్నావన్నమాట.
నాకు ఆహ్, నార్మల్‌గా క్లాసెస్ వింటేనే అర్థమైపోతది.
ఓకే. నైస్. నైస్.
సెపరేట్‌గా చదవక్కర్లేదు రోజు.
ఓకే.
ఎగ్జామ్స్ ముందర చదివితే సరిపోతది.
నైస్. ఓకే. రెగ్యులర్‌గా ఎళ్తుంటావా స్కూల్‌కి మరి?
అంటే కొన్నిసార్లు.
ఓకే. సో, Hamsini <smacks lips> నువ్వు పాటలు పాడతావని విన్నాము. అంటే ఇంకా ఏం విన్నామంటే చాలా లాంగ్వేజెస్‌లో కూడా నువ్వు పాడతావని జెప్పేసి మాకు టాక్ అన్నమాట.
హ్మ్.
సో, మా కోసం వే ఇప్పుడు అవి రెండైతే పాడావు. ఇంకా వేరే లాంగ్వేజెస్‌లో పాడి వినిపిస్తావా?
హ్మ్. తమిళ్‌లో పాడుతున్నాను.
ఓకే. షూర్.
நிஜமான செஞ்சு பாவோ முரசா மேல விதச்ச பாசோ நிழலு பின்னாலே காணும் அதற்கு அம்மாடி விதச்ச பாசோ பாலே எங்க தேரலா பாயா சோகே கதா காற்றே எங்க வீசதா காட்டாடி கேக்கதா ஓ மெல்ல குட்டு மெல்ல நீ என்னும் நన్ను இல்லே தேன்மொழி பூங்கொடி வாடி போச்சு ஏசடி.
వావ్! నైస్. సూపర్బ్. నా ఫేవరెట్ సాంగ్ కూడా ఇది. <chuckles> నైస్. సో హ్మ్. సో, ఇంకా, ఇంకా నీ ఫేవరెట్ సాంగ్ పాడు వేరే దాంట్లో. హ్మ్. మలయాళం ఆర్ ఎల్స్ ఏదైనా.
நீல நிலவே நிலவிலரகே தாரமருகே விடியும் சிறிய பாறை உயரா சிறகிலனையா தோணலுணரும் மனசில் வெறுதே பாறை மாறே என் லோகமும் மின்ன எண்ணிடாதே నూరు పొంకిల వెన్నిదా మిన్నే ఎన్నిడాది నీతో వన్ పోలే కాటిల్ వందన్ నెంజిల్ తొట్టిల్లే జీవనే.
వావ్! అసలు నాకు ఇది తెలీదు. బట్ నువ్వు పాడుతుంటే నేను అట్లా విండి విని ఎంజాయ్ చేసినా అన్నమాట. నైస్, మంచిగా పాడినావు.
<chuckles> Thank you.
అసలు హౌ ఎట్లా నీకు అంటే ఈ లాంగ్వేజెస్ అన్నీ అర్థమవుతదా నీకు?
అంటే నాకు మీనింగ్ అర్థం కాదు కానీ
బట్ మ్యూజిక్‌ని ఎంజాయ్ చేస్తూ అది Tone okay.
హ్మ్. వింటూ ఆహ్, లిరిక్స్ కొన్ని రోజులు వింటే వచ్చేస్తది కదా!
తొందర క్యాచ్ చేస్తావా?
హ్మ్.
ఓకే. నైస్. ఓకే. ఇంకా?
ఇంకా ఆహ్, కన్నడలో పాడతాను.
తప్పకుండా పాడు.
నేను కన్నడది ఆహ్, ఆల్బమ్ సాంగ్ పాడాను. Private album song. నిన్ననే రి రిలీజ్ అయింది.
ఓహ్! నైస్. నీ ను నువ్వే క డైరెక్ట్ పాడావంటున్నావా? లేదా డబ్ చేసావా?
ఆ! నేనే పాడాను.
ఓహ్! నైస్. ఒకసారి. హ్మ్.
ಹೆತ್ತವರ ಒಡಲಲ್ಲಿ ಅಂಬಲಿಯ ಸವಿದಿಲ್ಲ, ಕೈ ಹಿಡಿದು ನಡೆಸುವ ಆಸರೆಯೇ ಇಲ್ಲ, ಸೂರ್ಯನ ಕಾಂತಿಯಂತೆ ಮಿನುಗುವಂತ ಆಸೆ ಇದೆ, ಆದರೂ ಮೋಡದಲ್ಲಿ ಮುಳುಗಿದಂತೆ ಆಗಿದೆ, ಆನೇಸರ ಚಂದಿರ ಅವರೇ ದಿನವೆಲ್ಲ, ಈ ಪ್ರೀತಿಯ ಈ ಕರುಣೆಯ ಅರಿವೇ ಸಿಗದಲ್ಲ.
నైస్. ఈ సాంగ్‌కి మీనింగ్ ఏమన్నా ఐడియా ఉందా నీకు?
అహా! లేదు.
ఓకే. అంటే నాకు కొంచెం ఎందుకో ఆహ్, లైక్ సాడ్ వర్షన్ లాగా అనిపించింది.
ఆ! సాడ్ సాంగ్.
ఆ! నాకు తెలీదు <chuckles> అది లాంగ్వేజు. బట్ ఫిర్ బి నాకు కొంచెం ఓకే. నైస్. చాలా బాగా పాడావు. ఇన్ ఇంత టాలెంటెడా నువ్వైతే? <chuckles> ఓకే.
<chuckles>
సో, 'హంసిని' న్ నువ్వు PrashanthNeel సార్ దగ్గర పాట పాడావని విన్నాం. అసలు ఆహ్, ఆ అవకాశం ఎట్లొచ్చింది నీకు?
హ్మ్.
హౌ?
అక్కడ ప్రకాష్ అన్న కో డైరెక్టర్ అన్న ఉంటారు.
ఓకే.
ఆ అన్న షూట్ మధ్యలో ఎప్పుడైనా ఆహ్, అక్కడున్న వాళ్ళతో యాక్టింగ్ చేయించుకుంటారు. పాటలు పాడించుకుంటారు. అట్లా నేను ఆహ్, 'మెహబూబా' సాంగ్ పాడాను. ఆ అన్నకి నచ్చింది.
Okay.
ఆ అన్నకి నచ్చితే మా డైరెక్టర్ సార్‌కి ఈ సాంగ్ అంటే చాలా బా ఇష్టము.
Nice.
అది మా డైరెక్టర్ సార్ దగ్గర పాడతావా అని అడిగారు. నేను యాక్చువల్‌గా దానికోసమే షూటింగ్‌కి వెళ్ళాను.
Okay. ఓకే.
అందుకని సరే అంటే ఆహ్, షూటింగ్ మధ్యలో ఆహ్, తీసుకెళ్ళి పాడించారు.
Oh! Nice. Okay. So, ఇప్పుడు తెలుగు ఓకే. టాలీవుడ్‌లో ఓకే. ఈ కోలీవుడ్ ఇవి వీటిలో అసలు ఎట్లా అన్నమాట? ఆ సైడ్ ఎట్లా అవకాశం వచ్చింది? ఎవరు తీసుకెళ్లారు అటు సైడు?
ఆహ్, సాంగ్
<smacks lips> అంటే ఇప్పుడు నువ్వు ఆల్బమ్ సాంగ్ పాడానన్నావు.
హ్మ్.
అండ్ ఇంకోటి నీకు అవి సాంగ్స్ కూడా పాడుతున్నావు. సో, ఆ సైడ్ ఎవరు తీసుకెళ్లారు? లైక్ అవకాశం ఎట్లా వచ్చింది?
నేను PrashanthNeel సార్ దగ్గర పాడాను కదా! అది వీడియో తీసి ఆహ్, పోస్ట్ చేశాము.
ఓకే. ఓకే.
అయితే ఆహ్, ఆ పోస్ట్ బాగా వైరల్ అయింది.
ఓహ్!
అది చూసాక ఆహ్, ఆ అన్న వాళ్ళు సాయి ప్రజ్వల్ అన్న అని ఆహ్, ఆ అన్న మమ్మల్ని రీచ్ అయ్యారు.
నైస్. ఓకే. ఓకే.
ఆహ్, మాతో పాడిచ్చారు.
ఓహ్! నైస్.
ఇన్‌స్టాగ్రామ్‌లో చూసి.
ఎట్లా ఫీల్ అయ్యావు అప్పుడు నువ్వు? అంటే నీ దగ్గరికే వచ్చి వేరే వాళ్ళొచ్చి అట్లా ఎట్లా ఫీల్ అయ్యావు?
చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను.
ఓకే. నైస్. సో, చూసారు కదండీ! ఆహ్, చిన్న వయసులోనే స్టడీస్ అని, ఒక దిక్కు యాక్టింగ్ అని జెప్పేసి, సింగింగ్ అని జెప్పేసి అసలు చాలా ఇన్ని టాలెంటెడ్. ఇంత టాలెంటెడ్‌గా అసలు చాలా చక్కగా ఎంటర్‌టైన్ చేసింది మమ్మల్ని గూడా. నీకు ఫ్యూచర్‌లో గూడా చాలా అసలు నువ్వు ఏవేవైతే అనుకుంటున్నావో సింగింగ్ కానీ, అండ్ యాక్టింగ్ కానీ, డైరెక్టర్ అన్నావు, music Director.
Music director.
So, అవన్నీ గూడా నువ్వు అవన్నీ రీచ్ అవ్వాలని జెప్పేసి God bless you.
Thank you.
So, చూసారు కదండీ! ఇది ఇవాల్టి ఎపిసోడు. మరొక గెస్ట్‌తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి BRK.